Ladies and gentlemen, competitive ఎగ్జామ్లో మనం రాసే క్వశ్చన్స్కి ఆన్సర్లు మల్టిపుల్ చాయిస్. మనతో పాటు ఉన్నారు team Virgin Boys.
వా వా, ఎంట్రీ ఎదిరింది.
For the first time in Tollywood film industry ఒక వర్జిన్ బాయ్తో Virgin Boys movie team interview plan చేయడం నిజంగా నా కెరీర్కే ఒక గర్వకారణం.
Pure virgin, sealed piece.
Check చేస్తారా?
Machine ఒకటి తెప్పిస్తున్నాలే.
నిజంగా చెక్ చేసేది పెట్టారు సార్ నాకు పిఆర్ వాళ్ళు.
ఆడియన్స్ అవుతుంది.
70 మంది యాంకర్ని స్క్రీనింగ్ చేస్తే నన్ను సెలెక్ట్ చేశారు.
మనం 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 నేను మీ batch.
Okay, and coming to Virgin Boys.
చలో ఇంకా అయిపోయిందిలే, ఇంకా అబద్ధాలు వద్దులే ప్లీజ్, నిజాలు మాట్లాడుకుందాం, నిజాలు మాట్లాడుకుందాం.
అన్న నిజమే చెప్తున్నాను కదా, నేనే నా జీవితంలో అబద్ధాలు ఆడలేదు.
ఓకే కరెక్ట్.
సో వర్జిన్ బాయ్స్ మూవీలో నేను ఫస్ట్ ట్రిగ్గర్ అయింది మిత్రా శర్మ గారిని, తర్వాత ట్రిగ్గర్ అయింది కమ్మింగ్ అని ఒకటి రాశారు, అందులో ఒక స్పెర్మ్ జుయి అని ఒకటి పెట్టారు. ఆ స్పెర్మ్కి కమ్మింగ్ అని 11th అని పెట్టారు. ఏంటన్నా అది? స్పెర్మ్కి మీరు ఇచ్చిన ఆ ప్రిఫరెన్స్ సినిమాకి ఏమైనా ఇంటర్లింక్ అయ్యే ఇది ఉందా?
అదే వర్జిన్ బాయ్స్ ఫ్రస్ట్రేషన్ ఉంటుంది కదా మరి, అదంతా థియేటర్లో కమింగ్ అవ్వాలి కదా మరి, డేట్ వచ్చింది కదా 11th.
బయటకు వస్తుందంటే కొత్త జన్మ బయటకు వస్తున్నట్టు. తెలుగు ఇండస్ట్రీలో ఒక కొత్త సినిమా జన్మ వస్తుంది.
వర్జిన్ బాయ్స్ రిలీఫ్ అవుతున్నట్టు.
ఓకే, అంటే థియేటర్లో బయటకు వస్తుందంటే నాకు వేరేలా కన్వే అయింది.
కాదు మరి.
థియేటర్లో బయట దాచుకోండి, ఇంటికి సేఫ్గా వెళ్ళండి, ఎక్కడ ఆగొద్దు, ఏ షాపుల దగ్గర, మెడికల్ షాపుల దగ్గర గట్రా సీదా ఇంటికి వెళ్ళండి, తొక్కిసలాట చేసుకోవద్దు.
Okay sir. అండ్ మిత్ర శర్మ, మీకు ఫేవరెట్ ఆల్ఫాబెట్ ఏంటి?
Favourite alphabet V.
నాకు ఎం, because of అది మిత్రా శర్మ పేరు ఎంతో స్టార్ట్ అవుద్ది కదా.
Oh,
క్రింజ్ రాజా అని పెట్టాలి నీకు.
నేను పోతాను సార్, నేను పోతాను.
కాదు కాదు, ఆ సినిమాలో స్కేల్తో కొలుస్తారు కదా, It size మ్యాటర్సా లేదంటే దాని అర్థం?
ఏంటిది? ఏం నువ్వు ఏం కొలవడం చూసావు?
అదే సినిమాలో ఏదో మెజర్ చేస్తున్నారు ఎలా ఎలా అంటే
గ్రోత్.
ఏమనుకున్నారు మీరు?
మీరేమనుకుంటున్నారో అదే అనుకుంటున్నారు. చెప్పండి దానికి.
గ్రోత్ని మెజర్ చేస్తారు.
చేసినాడు ఈయన అడగండి.
అదే సార్, ఏంటి మెజర్ సైజ్ మ్యాటర్సా మీ దృష్టిలో?
Yeah, of course.
మీరు గీతానంద్ గారు.
Matters matters, of course it matters. కాదని చెప్పే వాళ్ళందరూ అబద్ధాలు చెప్తున్నారు.
అవునా? సో సినిమాలో ఏమైనా వాటి మీద ఏమైనా సీన్లు ఉంటాయా?
ఎందుకు నీకు బాగా ఇంట్రెస్ట్ దాని మీద?
అయ్యో లేదండి,
చదువులు తప్పితే ఇట్లాంటివన్నీ ఇంట్రెస్టే మనకి.
జనాలకి సినిమా అనేది ఒక ఎడ్యుకేషన్.
అవును
పబ్లిక్ డొమైన్లో ఒక సినిమా వస్తుందంటే ఆ హీరో సెట్ చేసాడు నేను వేయాలి అలా అనుకుంటారు కదా, ఆ హెయిర్ స్టైల్ నేను మెయింటైన్ చేయాలి అని.
అవును.
So what made you choose Virgin Boys అంటే గీతానంద్ ఏం చెప్తాడు?
అంటే చాలా వర్సటాలిటీ ఉన్న క్యారెక్టర్. సో ఒక వర్జిన్ బాయ్గా స్టార్ట్ అయ్యి ఒక జెంటిల్మెన్ ఎలా అవుతాడు అనే దాంట్లో మధ్యలో ఏం పంచాయతీలు ఉంటే నీకు తెలియదులే, నువ్వు సాయి కదా, నువ్వు సాయి అనేది ఒక ట్రెండ్ అవుతూ ఉంటుంది కదా, ఈయనే ట్రెండ్ స్టార్ట్ చేసింది ఇన్స్టాగ్రామ్లో.
వర్జిన్ కాబట్టి. సో మిత్రా శర్మ గారితో మాట్లాడాలంటేనే మాకు వణుకు, అలాంటిది రొమాన్స్ చేయాలని రొమాంటిక్ సీన్స్ వచ్చినప్పుడు మీరు ఎలా వర్క్షాప్స్ ఏమైనా చేశారా లేదంటే డైరెక్ట్?
వర్క్షాప్స్ ఏం చేయలేదు, మిగతా సీన్లన్నీ వర్క్షాప్స్ చేశాం, కానీ ఇక్కడ వర్క్షాప్ చేస్తే బాగుండదు, డైరెక్ట్గా సింగిల్ టేక్లే.
ఓకే. అండ్ శ్రీహాన్ గారు, బిగ్ బాస్ తర్వాతలా అప్పటి వరకు ఒక ఇది ఉండేది ఆడియన్స్కి మీ మీద, బిగ్ బాస్ అయినాక ఇంకా మంచి పేరు వచ్చింది పబ్లిక్ డొమైన్లో మన తెలుగు ఆడియన్స్కి. సో వర్జిన్ బాయ్స్లో డిండు క్యారెక్టర్,
డుండి.
డుండి క్యారెక్టర్ ఎంత చాలా బోల్డ్గా ఉంది, బట్టలన్నీ లేకుండా షేవింగ్ తీసేసి అదొక డిఫరెంట్ టైప్ కైండ్ ఆఫ్ రోల్లా అనిపించింది ఇప్పటి వరకు చూసిన తెలుగు ఫిలిమ్స్ నుంచి వచ్చిన రోల్స్లో కంపేర్ చేస్తే.
అవును,
సో ఆ రోల్ చూసి సిరి ఏమన్నారు?
సిరి అయితే గడ్డంతో చూడడానికి గడ్డం లేకుండా చూడడానికి ఇష్టపడలేదు ఫస్ట్ అయితే.
ఓకే.
తర్వాత అలవాటు అయిపోయింది తనకు కూడా చూసి చూసి. బట్ చేసిన క్యారెక్టర్ పర్ఫార్మెన్స్ ఇవన్నీ చూసిన తర్వాత she was like ఇంకా దానికి అలవాటు పడిపోయింది, ఇంక పెద్దగా ఏం అనలేదు, పట్టించుకోలేదు కూడా. ఆబ్వియస్గా గడ్డం లేకుండా అయితే ఎవరికి నచ్చదు, చూసి చూసి అలవాటు అయిపోద్ది కాబట్టి. ముందు నుంచి నేను గడ్డం లేకుండానే ఉండుంటే చూడడానికి ఇబ్బందిగా ఉండేది కాదేమో, గడ్డంతో చూసి తర్వాత అలా చూసేసరికి ఇబ్బంది పడింది. బట్ ఆ క్యారెక్టర్కి అలా ఉండడమే కరెక్ట్.
నార్మల్గా మిత్రా శర్మ గారు, మీరు బిగ్ బాస్ ఈ ఫేమ్ నేమ్ ఇవన్నీ పక్కన పెడితే మీరు చేసిన social activities when compare to other film actresses కొంచెం మంచిగా ఉంటే అండ్ జనాలకు దగ్గరగా తీసుకెళ్తున్నాయి ఫిలిమ్స్. మీరు చేసిన మీ ప్రొఫెషన్ కంటే అవి బాగా బయటకి బాగా వైరల్ అవుతున్నాయి. అండ్ ఈ ఫిలిం దాంట్లో కూడా మీరు చాలా ఇవి చేశారు సర్వీస్ ఇది సంబంధించి. సో దానికి ఎవరు మీకు ఇన్స్పిరేషన్? అండ్ మీకు చాలా కుక్క పిల్లలు ఉన్నాయి. నేను ఒకసారి ఇంటికి వచ్చినప్పుడు కుక్క పిల్లలను చూసా, అంటే మోర్ దెన్ 10 అలా ఉన్నాయి.
అవును, 12 ఉన్నాయి.
12, నేను 10 చూసా, ఇంకా 2 మీరు పట్టుకెళ్ళారేమో. సో 10 కుక్క పిల్లలకి ఎస్తో పేరు పెట్టారు, ఏంటి రీజన్ ఏంటి?
అవును. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మా నాన్నగారికి పెద్ద అభిమాని. మా నాన్నగారు కుక్కల్ని నేను చిన్నప్పటి నుంచి చూస్తే ఆయన కుక్కలకి బిస్కెట్స్ పెట్టేవాళ్ళు, అది పెట్టేవాళ్ళు. ఒకరోజు ఆయన కోసం ఆయన వెళ్తూ ఉంటే నేను ఏరియా కుక్కలు అందరినీ చూసాను ఆయన వెంట. అప్పుడు నాకు భయం వేసేది, అయితే ఈ కుక్కలు ఏమిటో ఏంది ఇది. కానీ ఆయన నాకు చెప్పేవారు, ఒక కుక్క పక్కన ఉంటే నీకు లైఫ్లో చాలా అర్థమయ్యేది. సో I think నేను ఫస్ట్ అడాప్ట్ చేసింది ఒక స్ట్రీట్ డాగ్, తన పేరు తీరా పెట్టాను. కానీ తర్వాత నేను అప్పుడు కొంచెం చిన్నగా ఉండడం వల్ల జస్ట్ ఫస్ట్ పేరు తీరా అని చెప్పి పెట్టేసి ముందుకెళ్తే స్లోగా నాకు అర్థమైంది, కుక్కలు అంటే కాలభైరవుడికి మీ పైన ఉండే ఒక తలపైన చెయ్యి ఉన్నట్టు. నేను శివుణ్ణి బాగా నమ్ముతాను కాబట్టి సో అలా అప్పటి నుంచి అందరి పేరు ఎస్తో స్టార్ట్ పెట్టి శివుడి పేరు వెనకాల నా సెకండ్ స్టెలార్, సెరా, సావి, సానా, సర్తాజ్, సోల్, నాకు ఒక హస్కీ ఉన్నాడు, తన పేరు షాడో, then my pitbull ఒకటి సన్ ఉంటాడు, his name is Sher. So Sven అంటే స్టెలార్ 2.0 ఇవన్నీ. అండ్ I think అలా చేసుకుంటూ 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 స్వామి నాకు వాళ్ళకి నా జీవితంలో పంపించారు. వాళ్ళు నన్ను చూసుకుంటున్నా, నేను వాళ్ళని చూసుకుంటున్నా, నాకు ఈ రోజు వరకు అర్థం కాలేదు. But I have the best time of my life being with my kids. Trust me, beautiful time of life. అసలు కల్మషం లేని ప్రేమ దగ్గర తీసుకుంటారు, నా కోసం ఇంట్లో ఎవరైనా ఎదురు చూసుకుంటున్నారు. And I feel I'm blessed.
అంటే మీ కుక్కలు అంటే చాలా బాగా ఇష్టం.
అంటే మా డాడీ వల్ల, మా నాన్నగారి వల్ల అలా ఒక్కటి వచ్చింది. వాళ్ళు అంతమందిని చూసేటప్పటికి నాకు భయం వేసేది. బట్ ఆయన లేక నా లైఫ్లో ఒక్కటి వచ్చింది, ఒకటి వెనకాల ఒకటొకటొకటొకటి అంతా వచ్చేసింది.
ఇప్పుడు 12 కుక్కలు ఉన్నాయి కదా, ఇంకొకటి యాడ్ చేసుకోండి, దాని పేరు దేవ్.
ఎస్.
కుక్క అనమాట.
అంటే అంత ప్రేమగా జనాలు చూడటం లేదు, సో ఆమె దగ్గర లవ్ దొరుకుద్దని.
దీని మీద ఏదో డైలాగ్ కూడా మన దాంట్లో కూడా ఉందనుకుంటా.
లేదు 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 లేదు.
నో, రోనీ గారిది ఏదో ఉంది.
అన్న
కుక్క అంటే విశ్వాసం కదా అండి.
బట్ అవన్నీ విశ్వాసంగా ఉంటాయి మరి, అవన్నీ విశ్వాసంగా ఉంటాయి మరి.
కుక్క అంటే విశ్వాసం కదా.
నేను విశ్వాసంగా ఉంటాను. విశ్వాసంకి గూగుల్లో సినోనిమ్ అని కొడితే నా పేరు వస్తుంది. సో అండ్ రాజా గారు, నార్మల్గా మీ అంత బోల్డెస్ట్ ప్రొడ్యూసర్ని నేను తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో చూడలేదు.
ఏం చూపిస్తున్నా నేను?
చాలా చూపించారు సార్. ఆవకాయ అంటారు, మందు అంటారు, సెక్స్ అంటారు, how to wear condom చెప్తారు. సో అంటే ఒక ఆయన పేరు ఏం పేరు, నైట్ టైం ఆయనవి డాక్టర్ సమరం అని ఒక పర్సన్ ఉన్నాడు. సో
ఆయన ఇప్పుడు కూడా చెప్తున్నాడా? నువ్వు పుట్ట ముందు చెప్పుంటాడు ఆయన.
నాకు రీసెంట్గా తెలిసింది ఈ సినిమా గురించి అనలైజ్ చేస్తున్నప్పుడు. అంటే సో మీరు చాలా ఎడ్యుకేషన్ని ప్రొవైడ్ చేస్తున్నారు.
సెర్చ్ చేసావు.
సో ఏంటి సార్ ఆ ధైర్యం? మీరు ఐఐటిఎన్ చాలా బాగా చదువుకున్నారు, కానీ ఇంత బోల్డ్గా మారడానికి రీజన్ ఏంటి?
అయ్యే సార్, మాకు ఆ కాలేజీలో చెప్పి అవ్వలేదు ఇప్పుడు, అందుకే మనం ఇప్పుడు చెబుదామని అందరికీ. మాకు ఆ కాలేజీలో ఇవి చెప్పలా, ఇవి అవసరం యాక్చువల్లీ. మనం ఈ సినిమా చూసిన తర్వాత చాలా చెప్తాం చాలామందికి.
మొన్న ఆవకాయ అన్నారు, ఆ అమ్మాయిని వైరల్ చేశారు. సో సినిమాకేమో రండి ఐఫోన్ ఇస్తాం, డబ్బులు పడతాయి అంటున్నారు. సో ఏంటి సార్, అంటే ఇన్ని ఆఫర్లు పెడితేనే సినిమాకి వస్తారన్న, లేకపోతే రారా మీ సినిమాకి?
ఆఫర్లు మేము సినిమాకి రమ్మని చెప్పామా? సినిమాకి రావడానికి కోసం కాదు పెట్టింది, మా మీద చూపిస్తున్న ప్రేమకి ఇస్తున్నాం.
1+1 ఆఫర్ అది. సినిమా చూడండి, ఎంజాయ్ చేయండి. ఇది కూడా
సినిమాతో పాటు ఇది సినిమా ఇచ్చే ఎంటర్టైన్మెంట్తో పాటు రిటర్న్ గిఫ్ట్స్ ఇవి.
Are you virgin Geet bro?
అవును.
సో
వర్జినిటీ పోవడానికి కూడా ముహూర్తం పెట్టేసుకున్నాను ఆల్రెడీ.
దాన్నే పెళ్ళి అంటారు.
కాదు, 11th July.
ఓ
11th July.
కాదు, ఇప్పుడు how virginity is important అంటే మీరు ఏం చెప్తారు?
చాలా ఇంపార్టెంట్. అంటే ఇప్పుడు అమ్మాయిల గురించే ఇప్పుడు వర్జినిటీ అనే టాపిక్ దానికి రిలేట్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు అబ్బాయిలది కూడా చాలా ఇంపార్టెంటే కదా, దాని గురించి ఎవరు మాట్లాడుకోరు. ఇప్పుడు నీ ఫస్ట్ గర్ల్ ఫ్రెండ్ ఎవరో, అదే కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్.
నాకు లేదు సార్. అయ్యో మిత్రా శర్మ.
సో అంటే అది చాలా ప్యూర్ ఎమోషన్ కదా అది.
అవును,
ఎందుకంటే మనం లవ్ చేసిన అమ్మాయి కోసం ఎంత దూరం వెళ్ళిపోతాం కదా.
అంటే నేను చేయలేదు, సో నాకు తెలియదు.
సో లవ్ చేసిన అమ్మాయి కోసం ఎంత దూరం వెళ్తాం, ఏదైనా ఇబ్బంది జరిగితే అంతే బాధపడతాం. సో అంత ప్యూర్గా ఉంటారు వర్జిన్ బాయ్స్ అనే ఎమోషన్ అది. సో అదే చాలా ఇంపార్టెంట్ అంతే.
నేను ఎవరికి చెప్పలేదు I love you. ఈ సినిమాలో మిత్రా శర్మ పేరు సరయు. సో సరయు క్యారెక్టర్లో బయట మీరు చాలా లావిష్గా కనిపిస్తారు, సినిమాలో చాలా అమాయకమైన రోల్ చేశారు. Reasons behind that? And Geetanand గారితో రొమాంటిక్ సీన్స్ కనిపించినప్పుడు కొంచెం నాకు చాలా రియలిస్టిక్గా ఇన్వాల్వ్ అయిపోయాను
లేదు లేదు, అలాంటివి ఏం లేదు.
నువ్వేమైనా బాధపడ్డావా?
అది
చాలా.
హర్ట్ అయ్యావు?
సో మీరు అన్నట్టు క్యారెక్టర్ డిమాండ్స్, అది డైరెక్టర్ గారు ఆయన స్క్రిప్ట్ పరంగా క్యారెక్టర్ని డిజైన్ చేసేటప్పుడు సరి అనేది ఒక క్యారెక్టర్ ఎలా ఉండాలి, మన తెలుగు సాంప్రదాయంలో అమ్మాయిలు ఎలా ఉంటారు, ఒక గడప లోపల ఫ్యామిలీకి అటాచ్ అయ్యి అమ్మ నాన్న మాట విని ఏదైనా డెసిషన్స్ తీసుకుంటారంటే కొంచెం హెజిటేట్ అవుతారు, కంగారు పడతారు. ఫ్రెండ్స్ని కలిసేటప్పుడు, ఒక అమ్మాయిలు అమ్మాయిలు కలిసేటప్పుడు బాగా హ్యాపీ అయిపోతారు, ఓవర్ ఎక్సైటెడ్గా ఉంటారు వయసు బట్టి. సో I think ఆ designing of character was meant to connect all the girls. Salwar suit వేసుకొని కాలేజ్కి వెళ్ళి ఎవరైనా చున్నీ చున్నీ అంటే, డ్రెస్ డ్రెస్ అంటే, ప్యాంట్ షర్ట్ అంటే మరి నువ్వు నన్ను ఎందుకు చూస్తున్నావు అన్నట్టు ఆ ఒక ఫీలింగ్లో భయం పడ్డం, లేకపోతే ఎక్స్ప్రెస్ చేయకపోవడం కూడా కొన్ని కొన్నిసార్లు ఉంటాయి విషయాలు. సో ఆ character is design like this and director's choice.
Okay, ఇప్పుడు ప్రీమ్యారిటల్ సెక్స్ గురించి చెప్పారు సినిమాలో. ఇప్పుడు ఎలా అయిపోయిందంటే అది చాలా కామన్ అయిపోయింది సొసైటీలో. జెన్జీ జనరేషన్ చేంజ్ అయిపోయిన తర్వాత చాలా రిలేషన్షిప్స్లో చాలా రకాలు వచ్చాయి. ఇప్పుడు సూపర్ మార్కెట్లో కూరగాయలు దొరుకుతున్నట్టు రిలేషన్షిప్స్లో ఇప్పుడు సిచ్యువేషన్షిప్ అంటారు కొందరు, లవ్ బాంబింగ్ అంటారు కొందరు, బెంచింగ్ అంటారు కొందరు, సో ఇలా ఫ్లర్టేషన్షిప్ అంటారు కొందరు. సో ఇన్ని రకాల ఆప్షన్స్ పెరిగినప్పుడు సో ప్రీ మ్యారిటల్ సెక్స్ అనేది చాలా ఇదైపోయింది, టేక్ it ఈజీగా తీసుకుంటున్నారు. సో దాని మీద మీ ఒపీనియన్ ఏంటి? నాకు మీరు అందరూ దానికి ఆన్సర్ చెప్పాలి.
Okay, for me premarital అంటే బిఫోర్ are ఆఫ్టర్కి, okay, as an individual or maybe movie పర్స్పెక్టివ్తో సహా మీరు నిజంగా ప్రేమిస్తేనే దానికి వాల్యూ. మీరు ఇప్పుడు ఈ బాడీ ఉంది, ఇది రీప్లేస్మెంట్ ఉండదు. So with whom are you sharing it makes it more important, whether it is before or after. నా దృష్టిలో మీరు ప్రేమించేటప్పుడు మీకు మీరు అండ్ అవతల రోడ్ మనిషికి కూడా గౌరవం ఇస్తే అప్పుడు మీరు ప్రేమించిన అది ప్రీమ్యారిటల్ అయినా బిఫోర్ అండ్ ఆఫ్టర్ అయినా కూడా it makes sense. But if you don't respect, trust me, పెళ్ళయ్యాక కూడా విడాకులు జరుగుతున్నాయి. పెళ్ళి అయిపోయిన తర్వాత కూడా విడాకులు జరిగేటప్పటికి దానికి మీరు ఏమంటారు?
Divorce.
అప్పుడైతే you have spend lot of money on marriage, డబ్బులు, పెళ్ళికి డబ్బులు, రిసెప్షన్కి డబ్బులు, చుట్టాలకి డబ్బులు, అంత ఖర్చు పెట్టేసి ఓ లావిష్ పెళ్ళి చేసుకున్న తర్వాత ఒక 1-2 years breakup, divorce, ఏం చెప్తారు దానికి మరి? జస్ట్ ఆ టాపిక్ని మనం ఎలివేట్ చేసుకుంటున్నాము, అభిప్రాయం వేరుగా ఉంది కాబట్టి కొంచెం అభిప్రాయం మార్చేసుకొని చూడండి. ప్రతిదీ ఆ పర్స్పెక్టివ్లో ఒక మనిషి ఏ అనుభవిస్తున్నాడు ఆ పరిస్థితిలో matters a lot and you have to respect it.
Okay, world most beautiful flower ఏంటి?
World's most beautiful flower,
Rose.
ఆమె చెప్పలేదు, మమ్మల్ని అడిగితే చెప్తాం.
ఆమెకు అడిగాను. ఏ world's most beautiful flower?
లేదు
beautiful flower, world's most beautiful flower, this
అలా పర్పుల్ కలర్లో ఉంటుంది.
drag red rose.
Red rose. ఆ రెడ్ రోజ్కి ప్రాణం ఉండే అమ్మాయి అయితే అది మిత్రా శర్మ.
Oh,
<laughs> ఓకే.
మీరు కంగారు పడకండి, వచ్చావా? అయితే గీతానంద్ గారు, ఇప్పుడు లాయాలిటీ అని ఏదో ఒక పదం ఉంది, ఒకప్పుడు ఉండేది అది, ఇప్పుడు ఇంకిపోతుంది, అంటే డిసపియర్ అయిపోతుంది.
అవును.
సో లాయాలిటీ కోసం ఈ సినిమాలో నేను ట్రైలర్ చూసినప్పుడు నాకు ఒక పాయింట్ చెప్పారు అనిపించింది. సో అది ఇప్పుడు ఉన్న యూత్కి చాలా ఇంపార్టెంట్. సో దాని గురించి ఫ్యూ వర్డ్స్ చెప్పాలంటే ఏం చెప్తారు? And audience, why should audience watch Virgin Boys అంటే మీరేం చెప్తారు?
అంటే ఇప్పుడు చాలా ఫాస్ట్ మూవింగ్ కల్చర్లో ఉన్నాం మనం, లిటరల్గా చాలా ఫాస్ట్ మూవింగ్ కల్చర్లో ఉన్నాం. సో లాయల్టీ అనేది ఎంత ఇంపార్టెంట్ అంటే, ఇప్పుడు లాయల్టీ దాన్ని చెక్ చేసుకోకపోతే కనుక మనకి చాలా దూరం వెళ్ళిపోయిన తర్వాత మొత్తం కాల్చుకొని సీట్ తడిసిపోద్ది అనమాట. సో ముందే మనం తెలుసుకొని ఆ లాయల్టీ ఎవరితో లాయల్గా ఉండొచ్చు, వాళ్ళతో జర్నీ ఏంటి, వాళ్ళతో ఉన్న ఎక్స్పీరియన్స్లు ఏంటి అని తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. సో ఈ మూవీలో చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్ అది, చాలా అంటే కథను మొత్తం చేంజ్ చేసే పాయింట్ అది. సో ఈ మూవీని ఎందుకు చూడాలి అంటే ఆ పాయింట్ గురించి కూడా చాలా మాట్లాడడం, ఎందుకంటే అది కూడా ఇంపార్టెంట్ పాయింట్ కాబట్టి.
and I feel loyalty is something that starts from you. ఒకవేళ మీకు అది లేదు అనుకుంటే అవతలోడికి అడిగే అర్హత మనకి ఇప్పటికీ ఉండదు. ఒకవేళ మనం ఫీల్ అయితే, అవతలోడు ఫీల్ అయితే అప్పుడు ఫీలింగ్ కరెక్ట్ ఉంటుంది. లేదు అనుకుంటే నేను సగం ఫీల్ అవుతున్నాను, కన్ఫ్యూజ్డ్గా ఉన్నాను, కాంప్లికేటెడ్గా ఉన్నాను, నాకు ప్రశ్నలు ఉన్నాయంటే అవతలోడి మీద దానికి భారం వేసామనుకో అది ఫ్రస్ట్రేషన్ కింద మారి
ఓకే, మీ కాబోయే హస్బెండ్లో
నేను పెళ్లి చేసుకోను సార్.
చెప్తున్నాను కొన్ని. సరే, మీకు బాయ్స్లో ఇష్టమైన క్వాలిటీస్ ఏంటి?
సార్ నేను ఆ విషయాన్ని మర్చిపోయాను సార్ జీవితంలో.
అంత హట్ అయ్యారా?
అంత హర్టేం అవ్వలేదు సార్. సార్ నన్ను నాకు ఆ జోన్లోనే వెళ్ళాలని లేదు సార్. సార్
మీరే పెళ్లి చేసుకుని అంటే ఇంక మాకు అమ్మాయిలు ఎలా దొరుకుతారు మా?
లేదు లేదు లేదు, అరే లేదు లేదు లేదు, అలా ఏం లేదు sir. See, I have come out of the topic. ఇప్పుడు నిజంగా నాకు ఆ జోన్ థాట్ ప్రాసెస్ కూడా లేదు. ఈ people move on very fast sir. ఇప్పుడు మనం ప్రేమ నోరు మీద ఉండము, మనసు మీద ఉండము అనేది పక్కన పెట్టేస్తే, మనిషి out of sight is out of mind. మనం ఫీల్ అయ్యేది ఎంత నిజంగా మంచి ఫీలింగ్ ఉన్నా కూడా మంచి ముందున్నంత వరకే ఉంటుంది. తర్వాత సైడ్ అయిపోయిన తర్వాత ఆ థాట్ ఎంత ఫ్లక్చుయేట్ అవుతుంది జనాల్లో that they can't even remember you and they move on. నాకు నవ్వు ఎక్కడ వస్తుంది అంటే దట్ సంవత్సరం సంవత్సరం నడుచుకున్న వచ్చిన సంబంధాలకి ఇమీడియట్గానే నాకు ఎవరో నువ్వు ఎవరో కాదు అన్నట్టు చెప్పేసుకొని వెళ్ళిపోతారు. ఎందుకు, దేనికోసం, why?
Okay,
So I just feel that ఆ విషయం నాకు చాలా లోపల వరకు తగిలేసింది. అందుకని రెండు చేతులు జోడించుకొని, కొంతమంది రెండు చేతులు జేబుల్లో పెట్టేసుకొని వెళ్ళిపోతారు, నేను రెండు చేతులు జోడించుకొని తలదించేసుకొని వెళ్ళిపోతున్నాను అంతే. You cannot fight with somebody who doesn't want to be with you ever.
చాలా సఫర్ అయ్యారు అన్నట్టు అనిపిస్తుంది నాకు.
No, it's an experience.
Okay, and Shrihan bro, సినిమాలో అరటిపండుకి కాండం పెట్టారు. సో నాకు అది చాలా కొత్తగా అనిపించింది. అండ్
యాక్చువల్ నా క్యారెక్టర్ కాదు అది.
అంటే మీకు అడగాలనిపించింది క్వశ్చన్.
అడగండి, అడగండి.
సో దానికి రీజన్ ఏంటి పర్టికులర్గా? అసలు అలా ఎందుకు పెట్టచ్చు, పెట్టాలా? అసలు అరటిపండుతో ఏం చేస్తారు? అరటిపండు ఉన్నట్టు తినడానికి.
తింటారు, అవును
సో దానికి అలా పెట్టి ఆడియన్స్కి ఏం చెప్దాం అనుకుంటున్నారు?
అరటిపండు కాకుండా వేరే పండు సూట్ కాదు సార్ అక్కడ.
ఓ అలానా?
అంతే, ఆబ్వియస్గా కరెక్ట్.
అంటే అరటిపండుకి ఎందుకు సార్ పెట్టారు రాజా గారు?
ఆ సీన్కి అదే కరెక్ట్. వేరే వేరే ఏం పండు దొరకదు, వేరే ఏం పండుకి కుదరదు.
దేనికి పట్టదు అది.
అంటే ఓవరాల్ సీన్ చూస్తే మీకు అరటిపండుకి ఎందుకు పెట్టారో మీకు అర్థమైంది.
రామా, సరే, నాకు ఏవేవో థాట్స్. తర్వాత మిత్ర గారు, మీరు మీ పెదాల మీద అంత బరువుని ఎందుకు మోసారు?
ఎక్కడ అచ్చా అక్కడ
ఓహో, అది నా పెదలు కాదు సార్.
కాదా మీరా అనుకున్నాను.
లేదు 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 లేదు.
ఆవిడకి మచ్చ ఉంది, దీనికి మచ్చలేదు.
డిసప్పాయింట్ అయ్యా, నేను నాలుగో వాడిని నేను లేకపోయానని,
నేను టీజర్ ట్రైలర్ ఆ సాంగ్ చూసినప్పుడే డిసప్పాయింట్ అయ్యాను నేను.
కనీసం కూర్చునే అవకాశం కూడా లేదని.
సార్ మీతో మాట్లాడాలంటే భయం వేస్తుంది సార్ నాకు.
ఇప్పుడు మీకు అర్థమవుతుందా?
ఎందుకు బాసు, నేనేం చేశా?
మీరు ఏం చేయట్లేదు.
ప్యూర్ వర్జిన్ ఇక్కడ సీల్డ్.
అన్నారా?
ఓకే, అంటే ఇంకొకటి హైలైట్ ఆఫ్ the show ఏంటంటే, మొన్న ఒక సాంగ్ లాంచ్ అయినప్పుడు మీరు డ్యాన్స్ చేశారు కదా, మీ మెడలో తలతల ఒక virgin boys chain మెరిసింది.
Chain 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 chain, yes yes yes.
నాకు అది బాగా నచ్చింది. అంటే మీ అంత కాదు, మీ తర్వాత నచ్చింది థింగ్ ఏదైనా ఉందంటే వరల్డ్లో ఆ చైన్.
కావాలా?
ఇస్తారా?
వేసుకుంటావా?
ఇస్తారా?
ఉంది, తీసుకొచ్చాను.
నిజంగా ఇస్తారా?
నువ్వు వేసుకుంటా అంటే ఇస్తాం, మళ్ళీ నీ గర్ల్ ఫ్రెండ్కి ఇస్తామంటే ఏమో.
ఎస్ ఎస్ ఎస్.
నేను వర్జిన్ బాయ్ని కదా సార్, ఇస్తే వేసుకుంటాను.
వేసుకుంటావా?
ఒక్కసారి వచ్చింది.
ఉంటే తీసురా. మిత్రా శర్మనే వేయాలి కదా.
బాగుంటుంది కదా sir, life time memory memorable.
Okay, the real virgin boy.
Okay.
సిటికలు సిటికలు సిటికలు.
తల వంచు, తల వంచాలి.
Pushpa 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 Raj.
Virgin, నేను నిజంగా వర్జిన్ బాయ్ అని మూవీ టీమ్ సర్టిఫికేట్ ఇచ్చింది. అండ్ మెడికల్ సర్టిఫికేట్లు కూడా నేను పెడతా సోషల్ మీడియా.
పెట్ట
మీరు అలా అనకండి bro, adrenaline rush with my crush, in front of my crush. So thank you so much for this chain. అంటే ఇది నాకు వద్దు, కానీ ఈ మూమెంట్ క్యాప్చర్ చేసుకున్నాను కదా, అది చాలు నాకు. సో బంగారం లాంటి మీరుండగా ఈ బంగారం నాకు ఎందుకు చెప్పండి.
Thank you,
so Mitra Sharma గారు ఒక వర్జిన్ బాయ్గా నన్ను సర్టిఫికేట్ ఇచ్చారు. సో చాలా హ్యాపీగా ఉంది, లైఫ్ టైం మెమరబుల్ మూమెంట్ ఇది నాకు.
thank you so much, thank you.
నీలాగా ఇప్పుడు ఎన్ని డిమాండ్స్ వస్తాయో మాకు, మేడంకి మాకు చేయను మాకు చేయను అని.
చూడాలి, will see will see. సో మేడం, ఇది ఎన్ని తులాస్?
192 gram
ఏ గోల్డ్ ప్రైస్లు కూడా, గోల్డ్
192 తులాస్. నా లైఫ్లో నేను కొంటానో కొనలేనో తెలియదు,
లైఫ్ సెటిల్ అయిపోయిందని ఇది.
బట్ సెటిల్ అయిపోయిందని నేను అనలేను సార్. ఆల్రెడీ ఇంటర్వ్యూకి వచ్చినప్పుడే సెటిల్ అయిపోయిందని ఫీల్ అయ్యా, because of Mitra Sharma ఉన్నారని.
గోల్డ్ రేట్లు బాగా ఉన్నాయి.
So thank you so much. Pose. Are you a boarding pass?
boarding pass. ఇప్పుడు ఇదేంటి?
Because I can't take off with my flight without boarding pass.
ఇది కాంప్లికేటెడ్గా ఉంది, అర్థం చేసుకోవాలి.
స్పూన్లో నీళ్ళు ఇచ్చేస్తే అందులో దూకేసి.
మినిమం డిగ్రీ ఉండాలి సార్. సారీ, ఫ్లైట్ జర్నీ చేస్తే సరిపోద్ది. సో గీతానంద్ గారు, మీరు ప్రీవియస్గా చేసిన ప్రాజెక్ట్స్తో కంపేర్ చేస్తే ఇది డిఫరెంట్గా ఉంది. అంటే ఫస్ట్ ఫిలిం రథం, అది టోటల్ కమర్షియల్ ఫిలిం. హిందీలో చాలా బాగా ఆడింది అది, చాలా మంచి వ్యూస్ వచ్చినాయి. అండ్ ఓటీటీలో కూడా లాక్డౌన్ టైంకి చాలామంది చూశారు ఆ సినిమా.
అవును.
అండ్ గేమ్ ఆన్ కూడా టెక్నికల్గా అండ్ ఇండియన్ ఫిలిమ్స్కి భిన్నంగా డిఫరెంట్గా తీశారు. తెలుగులో అలాంటి కైండ్ ఆఫ్ జోనర్ చాలా లేదు అది. ఇప్పుడు Virgin Boys when compare to those films, ఈ ఫిలింలో ఏంటి స్పెషల్? అండ్ ఈ ఫిలింతో ఇప్పుడు ఇండస్ట్రీలో సస్టైన్ అవ్వాలంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క బ్రేక్ వస్తుంది. అలాంటి బ్రేక్ మీకు వస్తుందా? మీకు అండ్ మీ టీంకి, మిత్రా గారికి, మీకు, శ్రీహాన్ గారికి అండ్ మన శ్రీ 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 రాజా గారికి.
ఖచ్చితంగా బ్రేక్ వస్తుంది. ఎందుకంటే లిటరల్గా తెలుగులో ఇట్లాంటి సినిమా రాలేదు ఇప్పుడు దాకా. నువ్వు చూసావు ఇట్లాంటి సినిమాలు? నువ్వు మాక్సిమం ఎట్లాంటివి చూస్తావు? కమర్షియల్ ఎంటర్టైనర్ చూస్తావా లేకపోతే లవ్ బిట్లు చూస్తావా?
బిట్లు అంటే బాగా ఆడే సినిమాలో కట్లు బిట్లు ఉంటాయి కదా, అవి
అవి చూస్తావు. ఓకే ఓకే. సో అట్లాంటి కట్లు బిట్లు కూడా చాలా ఉంటాయి సినిమాలో. సో నువ్వు ఎంజాయ్ చేస్తావు.
ఈ కట్ చేయలేవు, ఇది మొత్తం కట్ బిట్టే,
బిట్.
2 గంటలు బిట్టే ఉంటుంది, cut చేయబుద్ది కదా నీకు.
Okay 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 okay. And Shrihan గారు, ఇప్పుడు వరకు మీరు టెలివిజన్ ఆడియన్స్కి బాగా దగ్గర అయ్యారు. బిగ్ స్క్రీన్లో మీకు అంత పెద్ద బ్రేక్ పడలా, టు బీ ఫ్రాంక్ మాట్లాడుకుందాం.
లేదు.
సో ఈ సినిమా మీకు ఏమైనా హెల్ప్ అవుద్దా?
అవును, నేనే డెఫినెట్గా నేను నమ్ముతున్నాను. నేనైతే బాగా హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను నేను. కొంచెం ఈ సినిమా హోప్ఫుల్లీ ఆ దేవుడి దయ వల్ల నాకు బాగా హెల్ప్ అయ్యి ఇంకా మోర్ అవకాశాలు వస్తే ఇంకా I feel very happy and thankful.
Okay, మీకు ఆవకాయ అన్నా ముద్దపప్పు అన్నా నెయ్యి అన్నా చాలా ఇష్టం కదా,
అన్నం పెరుగు పచ్చడి, ఆవకాయ పచ్చడి.
కలిసి ఎప్పుడు తిందాం మనం?
పోదామా?
సినిమా సక్సెస్ అయిన తర్వాత అని చెప్పాలి కదా మనం.
ఆవకాయ వేరే చోట ఉంది కదా.
మీ ఆవకాయ వేరు సార్, ఆ అమ్మాయి పేరు వేరే. సో మీరు ఆవకాయ అని ట్రెండ్ చేశారు, కానీ ఆమెకు ఆవకాయ ముందు నుంచి ఇష్టం. నేను అనాలిసిస్ చేస్తే తెలిసిన విషయం అది. సో ఎందుకండి మీకు ఆవకాయ అంటే ఇష్టం? అంటే మీరు తినాలంటే ఏదైనా తినొచ్చు, మీరు తినాలంటే వరల్డ్ టాప్ క్లాస్ ఫుడ్ మీరు తినొచ్చు, కానీ ఆవకాయ పప్పన్నం ఎందుకు ఇష్టం?
ఫ్యామిలీ ట్రెడిషన్ అండ్ నాకు అది తినడం చాలా I feel satisfied అది తిని. I become pure vegetarian.
me
నేను ప్యూర్ వెజిటేరియన్, ఎక్కువ ఆప్షన్స్ కూడా ఉండదు నాకు. ఓన్లీ అన్నం, పప్పు, పచ్చడి, పెరుగు అవన్నీ ఉంటాయి తప్ప, అది ఒక కూర ఉంటుంది తప్ప ఇంకో పెద్ద వెరైటీ కూడా ఉండదు. చాలా సింపుల్ ఫుడ్ ఈటింగ్ అండ్ ఎక్కువ కూడా కాదు, ఇంత ఇంతనే ఉంటుంది. సో దాంట్లో నేనేమనుకుంటాను, అన్నం, పెరుగు, పచ్చడి, అబ్బా జీవితం సుఖమైనది. అసలు అది తింటే బ్రహ్మాండమైన ఫీలింగ్ వస్తుంది తెలుసా.
అది తింటే నార్మల్గా బ్రహ్మాండమైన ఫీలింగ్ వస్తుంది, కానీ మీతో కలిసి తింటే అది ఒక మెమొరబుల్ ఫీలింగ్ అవుతుంది. సో సార్ మీ నవ్వులో ఏదో తేడా ఉంది sir. So virgin boys cinema మీ దగ్గరికి దయానంద్ డైరెక్టర్ వచ్చి చెప్పినప్పుడు మీరు ఎందుకు యాక్సెప్ట్ చేశారు? అంటే మీరు నార్మల్గా యాక్సెప్ట్ చేయరు. నేను విన్నది ఏంటంటే అంత తొందరగా చాలా కథలు వింటూ ఉంటారు, కానీ యాక్సెప్ట్ చేయడం చాలా కష్టం.
ఎస్,
ఎందుకు యాక్సెప్ట్ చేశారు వర్జిన్ బాయ్స్?
అతను చెప్పిన విధానం, అతనికి అప్పటికే గేమ్ ఆన్ అయిపోయింది. ముందు స్టార్ట్ చేసినాము, యాక్చువల్గా జరిగింది గేమ్ ఆన్ తర్వాత. గేమ్ ఆన్ అంటే ఒక మూవీ, నేను తీసిన మూవీలో హీరో, రెండో మూవీలో డైరెక్టరు, ఆ రెండింటి కాంబినేషన్ ఇక్కడ గేమ్ ఆన్ మూవీ చూస్తే మీకు అర్థమవుతుంది. ప్లస్ ఇది స్క్రిప్ట్ అదిరిపోయింది, బ్లాక్ బస్టర్. ఇది కావాలి ఈ టైంలో, నీడ్ ఆఫ్ the hour ఇటువంటివి.
ఓకే,
అంటే ఇప్పుడు చాలా సినిమాలు, మన సినిమా ఎటువంటిదంటే ఆడిపోతే ఈడు, ఈడిపోతే నేను, నేను పోతే నా అమ్మా మొగుడు అని వస్తుంది ఇది.
ఇప్పుడు జెన్జీ వాళ్ళు మ్యాక్సిమం సినిమాల కంటే రీల్స్కి బాగా కనెక్ట్ అయ్యారు. సో ఆ రీల్స్ త్రూనే మీరు కూడా ఫేమస్ అయ్యారు. సినిమా కూడా రీల్స్లో చూస్తే
సినిమా మొత్తం ఒకటే రీలు, అదే కదా చెప్పింది, కట్ చేయలేరు.
అదే ఆ రీల్ని రీల్లో చూస్తే.
2 గంటలు ఒకటే రీలు. గిఫ్ట్ల కోసం కూడా ఎవడు వెయిట్ చేయడు, సినిమా ఫోకస్ అంతా సినిమా మీద ఉంటుంది. ఫోన్ ఆఫ్ చేసి వస్తారు. అంత గ్రిప్పింగ్ కూడా అలా ఉంటుంది. కామెడీలో గ్రిప్పింగ్ చూసారు మీరు? అది
ఓకే, డైరెక్టర్ గారి గురించి మీ అందరూ వన్ వర్డ్లో చెప్పాలంటే ఏం చెప్తారు? ఎందుకంటే captain of the ship director.
Owner of wine shop.
So director గారి గురించి చెప్పాలంటే ఫస్ట్ మీరు ప్రొడ్యూసర్ గారు, ఆయన
అది నేను చెప్పనండి, అంటే first priority ladies.
One వర్డా?
One word మీరు చెప్పండి సార్.
నాకు టైం ఏంటి ఆలోచించుకోవాలి ఫస్ట్ నేను చెప్పండి.
ఓ అదే అదే సరే, ఫస్ట్ మిత్ర గారు, one word about Dayanand.
Okay, calm and patient person.
Okay,
చాలా ప్రశాంతంగా నెమ్మదిగా పని చేసుకుంటారు, కానీ కరెక్ట్గా చేస్తారు.
ఎలా మీతో పని చేయించుకున్నారు?
అంటే అలానే నాతో ప్రశాంతంగా నెమ్మదిగా లేకపోతే పని జరగవుగా, అంతే. అందుకని.
ఓకే, అండ్ గీతానంద్ గారు, దయానంద్ గారు మీతో వర్క్ ఎలా చేయించుకున్నారు?
వన్ వర్డా?
Working experience.
Working experience బాగుంది, అంటే క్లారిటీ బాగుంది కాబట్టి కొంచెం ఇచ్చి పడేస్తాడు అనమాట. కులం మతం జాతి అట్లాంటివి ఏమి ఉండవు, <laughs> ఇచ్చి పడేస్తాడు. సో ఎంజాయ్ చేసాం ఫుల్ క్లారిటీతో వచ్చి. ఆల్రెడీ ఒక మూవీ చేసాం కాబట్టి మంచి క్లారిటీ తోటి ఇది కూడా చేసాం.
Okay, Srihan, commandable.
One వర్డ్లో అయితే కమాండబుల్. ఎందుకంటే అతనికంటే సీనియర్ టెక్నీషియన్స్, సీనియర్ మొత్తం ఎడిటర్ నుంచి డిఓపి కానీ మొత్తం సినిమాలో యూనిట్లో పనిచేసే వాళ్ళందరూ కూడా ఇతనికంత ఎక్స్పీరియన్స్డ్ పెద్దోళ్ళు ఉన్నా సరే అతనికి కావాల్సింది వచ్చేంత వరకు క్షమించేవాడు కాదు, వదిలేవాడు కాదు వాళ్ళని కూడా. సో కమాండబుల్, డైరెక్టర్కి కమాండింగ్ ఉంటే ఎవరితో అయినా ఏం చేయాలనుకున్నా అతను 100% చేయగలడు. సో అది డైరెక్టర్లో ఉండాలి, దయాలో అది ఉంది.
బాయ్స్లో, వర్జిన్ బాయ్స్లో వై రివర్స్లో ఉంది, కాలు ఇలా చాపినట్టు. సో దానికి రీజన్ ఏంటి?
నచ్చిందా?
అందుకే అడిగా కదా సార్.
నచ్చింది కదా.
దానికి ఎవరు కారణం?
తిరిగేసాం, నా రివర్స్ చేసాం.
అదే ఎవరు చేశారు అది? ఎవరు ఆ పని మీదేనా?
నాకు అది ఇష్టం, అట్లా
అంటే అలా చేయడం ఇష్టమా, అలా చూడటం ఇష్టం.
అలా చూస్తాం.
తర్వాతలా ఓలో కౌశిక్ని పెట్టారు ఎందుకు? కౌశల్ని పెట్టారు ఎందుకు?
చెప్పండి, నన్ను అడుగుతున్నారా? నన్ను కాదు, గీతను.
ఓలో కౌశల్ని పెట్టారు ఎందుకు?
ఓత్ తీసుకుంటాం కదా కౌశల్ దగ్గర, ఓత్ స్టార్ట్ అయ్యేది ఓతో కదా, అందుకని
అట్లా అదే అంతేనా? ఇంకేమైనా మీనింగ్స్?
ఏ దానిలో ఇంకేం లేదు, అంతే.
ఒక్క వాళ్ళు డైరెక్ట్ నన్ను అడగల, వాళ్ళ ముగ్గురిని అడిగారు.
నీకేమనిపించింది చెప్పు.
అంటే నార్మల్గా మా ఫ్రెండ్ సర్కిల్లో జీరోలో పెడితే సో వాడు టాప్ అయినా అయి ఉండాలి, లేదంటే దేనికి పనికిరానివాడైనా అయి ఉండాలని.
సార్ అది జీరో కాదు సార్, అది హోల్. అది
హోల్
మీకు ఎలాగా?
సో సార్ ఒక్కొక్క మనిషి పర్సెప్షన్ ఒక్కొక్కలా ఉంటుంది సార్. సో మీకు ఓలా కనిపించింది, నాకు జీరోలా కనిపించింది.
నాకు హోల్లాగా కనపడుతుంది అది, అంతే కదా.
హోల్ ఎందరో మహానుభావులు, అందరికి మీరు గురువు.
డైరెక్టర్ గురించి నన్ను చెప్పమనలా, మీరు ఇందాక అడిగారు మర్చిపోయారు.
చెప్పండి సార్.
డైరెక్టర్ గురించే కాదు, ఈ సినిమా తర్వాత వాళ్ళ పేర్లతో ఎవరు పిలవరు, ఇతను వర్జిన్ స్టార్ అంటారు.
ఓకే,
ఇప్పుడు న్యాచురల్ స్టారు,
పిలవకపోయినా బలవంతంగా మీరు పిలిపిస్తారు.
న్యాచురల్ స్టారు ఇట్లా అంటున్నారు కదా పెద్ద పెద్ద హీరోల్ని. ఈయన వర్జిన్ స్టార్ అంతే మారిపోద్ది. వర్జిన్ డైరెక్టర్, ఆ వర్జిన్ డైరెక్టర్కి అడ్వాన్స్ ఇద్దాం పట్టుకొని ముందు ఎంటాడతారు. ఇప్పుడు అది అంతా అంత అంత ఇది పేరు దయానంద పట్టించుకోరు ఇంకా చాలా.
అందరికీ ఇస్తే
ఇప్పుడు దిల్ రాజు గారి పేరు, ఆయన పేరు ఒరిజినల్గా ఏంటో నాకు తెలీదు, పేరు ఎట్లా మారిపోయింది సరే ఏదన్నా కానీ ఇప్పుడు ఏందంతే ఆ వర్జిన్ డైరెక్టర్ అంటారు అంతే,
రాజు
virgin direct.
Bommarillu Bhaskar అన్నట్టు.
Okay okay, నాకు చాలా ఎంతూజియాజంగా ఉంది సినిమా చూడటానికి, ఆగలేకపోతున్నా, ఆపుకోలేకపోతున్నా, ఆరాటంగా చాలా.
దాసుకో కొంచెం వెయిట్ చెయ్యి,
ఓకే,
ఎన్ని ఆలు
11th ముహూర్తం పెట్టుకో,
అంటే మీరు ఏం చూపిస్తున్నారు అనేది కొంచెం చాలా
ఈయన చూపించట్లేదు
ఎక్సైటెడ్గా ఉన్నాను.
చూపించేదంతా వీళ్ళే,
ఏం చూపిస్తారు బ్రో?
సినిమా.
సినిమాయేనా ఇది?
వాళ్ళు ఒకవైపే చూపిస్తారు.
ఏ సర్టిఫైడ్ అనా?
Pure A
pure A sir.
Clean
అసలు ప్యూర్ ఫ్యామిలీతో కలిసి చూడండి అన్నట్టు చెప్పారు సార్ మీరు, ప్యూర్ ఏ అని. అంటే ఫ్యామిలీతో కలిసి చూడొచ్చు ఈ సినిమా.
ఫ్యామిలీస్ కావాలండి, ల్యాకింగ్ వాళ్ళు చూసి ఎంజాయ్ చేస్తారు. మన ఎంగేజ్లో ఇవన్నీ మిస్ అయ్యామే, అరే మనం కూడా ఇలా చేసామే అని కనెక్ట్ అయ్యి మళ్ళీ మెమరీస్, ఓల్డ్ ఆల్బమ్ చూస్తే ఫోటోలు ఎలా ఎంజాయ్ చేస్తారో అలా చూస్తారు మీరు మూవీని.
ఓకే సూపర్ సార్, నాకేదో కొంచెం వెరైటీగా అనిపిస్తుంది, తేడా తేడా కొడుతుంది బ్రెయిన్ మొత్తం. సో రకరకాల నానార్థాలు వినిపిస్తున్నాయి లోపల.
కోవిడ్ ఏం రాలేదు కదా, కోవిడ్ రాలేదు కదా.
కోవిడ్ రాలేదు, ఆ టెస్టులన్నీ అయినాక ఇక్కడికి వచ్చారు. సో అది ఫ్రెండ్స్, 11th మన ముందుకి వర్జిన్ బాయ్స్ వస్తుంది. సో మీకు టీజర్, ట్రైలర్, సాంగ్స్ అండ్ వాళ్ళు ఇచ్చిన ఆఫర్స్ నచ్చినట్టయితే బుక్ my షోలో బుక్ చేసుకోండి, వాళ్ళకి బ్రేక్ ఇవ్వండి.